హాయ్ అండి, welcome to our channel Rishik Darshik. ఈరోజు మనం వీడియోలో ఎంతో రుచికరమైన టమాటా నిల్వ పచ్చడిని ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా బాగా కుదిరేలాగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పచ్చడి తడి తగలకుండా వాడుకుంటే నాలుగు నుండి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ల్యాగ్ లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ ఎర్రని నాటు టమాటా పళ్ళని తీసుకొని ట్యాప్ వాటర్లో శుభ్రంగా కడిగి మంచి క్లాత్ తీసుకొని డ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో సగం వరకు నీళ్లు తీసుకొని నీళ్లు బాగా వేడయ్యాక మనం డ్రై చేసుకున్న టమాటా పళ్ళని ఒక్కొక్కటిగా వేసుకొని టమాటాలు కొద్దిగా మెత్తపడే వరకు మరగనివ్వాలి. ఇలా మెత్తపడడానికి ఐదు నుంచి ఆరు నిమిషాలు టైం పడుతుందండి. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులని బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లారిన మెంతులని వేసి బాగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే అదే మిక్సీ జార్లో ఆవాలను కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కేజీ టమాటా పళ్ళకి వంద గ్రాముల వరకు ఉప్పు పడుతుందండి. ఉప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక మనం లైట్గా బాయిల్ చేసిన టమాటా పళ్ళు ఒక గిన్నెలోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని చెమ్మ అనేదే లేకుండా బాగా తుడుచుకోవాలి. టమాటాలు ఆల్రెడీ మెత్తబడ్డాయి కాబట్టి పీల్ ఆఫ్ చేయడం ఈజీగా ఉంటుందండి. ఇలా పీల్ ఆఫ్ చేసిన టమాటా పళ్ళని మొదళ్లను కూడా ఇలా చాకు సహాయంతో తీసేయాలి. ఇప్పుడు ఈ టమాటాలని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసిన టమాటాలని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం తీసుకున్న టమాటాలకి వంద గ్రాముల వరకు చింతపండు అయితే పడుతుందండి. ఈ చింతపండుని ఒకే చోట కాకుండా వీడియోలో చూపినట్లు స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. దీనిని ఒకసారి గెరిటతో బాగా కలుపుకోండి. ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి పది నుండి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. ఈలోపు మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నాలుగు వందల ఎంఎల్ వరకు నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వేసుకొని బాగా కాచుకోవాలి. ఈ కాచిన నూనెని స్టవ్ ఆఫ్ చేసి చల్లార చల్లారనివ్వాలి.
ఈ ఆయిల్ చల్లారేలోపు ఒక గిన్నెలోకి వంద గ్రాముల కారం పొడి, అందులోనే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాల పొడి, అది కూడా వేసుకోవాలి. అందులోనే మెంతి పొడి, అలాగే వంద గ్రాముల ఉప్పు తీసుకొని చేతితోనే ఉంటలేమీ లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం టమాటా చింతపండు మిశ్రమాన్ని మధ్య మధ్యలో ఇలా మ్యాష్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏదైనా ఎక్స్ట్రా వాటర్ అనేది ఉంటే అబ్జార్బ్ అయిపోతుందండి. వాటర్ కంటెంట్ అంతా అబ్జార్బ్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. కానీ మిక్సర్ జార్లో ఎలాంటి తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి నిల్వ అనేది ఉండదు. దీనిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పొడిలో కాచి చల్లార్చిన ఆయిల్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటా చింతపండు పేస్ట్, దానిని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఇంకా కొంచెం ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళు కలుపుకోవచ్చండి, కానీ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనమైతే పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం ఒక ప్యాన్లో వంద ఎంఎల్ వరకు నువ్వుల నూనె తీసుకొని నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అలాగే మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పు పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా. ఇందులో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇక ఒక ఎనిమిది నుండి పది ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని మినప్పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రాగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పోపుని మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.